సో ఇది బుద్ధ పూర్ణిమ టైంలో జరిగిన టైంలో ఒకసారి ఈవినింగ్ పత్రి సార్ ఈ కాన్సెప్ట్ చెప్పారు. ఆ, రెండు రకాల వ్యక్తులు ఉంటారు, సరైన వ్యక్తి, సరికాని వ్యక్తి. ఇద్దరికి ఎనిమిది డిఫరెన్సెస్ ఉంటాయి, ఎనిమిది తేడాలు ఉంటాయి. సో సరైన వ్యక్తికి ఆ, సరికాని వ్యక్తికి ఎనిమిది తేడాలు ఉంటాయి. ఫస్ట్ తేడా వచ్చేసి ఆ, సరైన దృక్పథం, చూసే దృష్టి వేరుగా ఉండడం. ఇప్పుడు సరికాని వ్యక్తికి ఎలా ఉంటుందంటే ఆలోచన విధానం, ఓ, ఇంకొకరు వచ్చి నాకు సహాయం చేయాలి,
Sorry, I'm not sure about that.
ఇంకొకరు వచ్చి నాకు సహాయం చేయాలి, ఆ ఇంకొక స్వామి నాకు ముక్తి కలిగిస్తారు అనే ఆలోచన దృ- దృక్పథం ఉండడము సరికానిది. నాకు నేను సహాయం చేసుకోవాలి, నాకు నేను నా ముక్తిని సంపాదించుకోవాలి అనేది సరైన దృక్పథం. ఆ, ఒకరు వచ్చి ఆ, ఇంకొక ఉదాహరణ ఇచ్చారు. సార్ నాకు మా నాన్న విసిగిస్తున్నాడు సార్ అని అంటే, ఆ అప్పుడు ఆ సార్ ఏమంటారంటే, ఆ, నువ్వు గత జన్మలో మీ నాన్నని స- సతాయించి ఉంటావు, అందుకే ఈ జన్మలో మీ నాన్న నీకు సతాయిస్తున్నాడు. సో సరికాని దృక్పథం ఇక్కడ ఏంటి అంటే మా నాన్న సతాయిస్తున్నాడు అనేది సరికాని దృక్పథము. మీ నాన్నని నువ్వు గత జన్మలో సతాయించావు అందుకే ఇలా ఉంది అనేది సరైన దృక్పథము. సో సార్ దగ్గరకు వెళ్తే ఆ, సార్ ఆ ఎదుటి వ్యక్తి యొక్క దృక్పథాన్ని గమనిస్తాడు. ఆ, ఎలా డాక్టర్ బీపీ షుగర్ ని చెక్ చేస్తాడో సార్ ఆ ఎదుటి వ్యక్తి దృక్పథాన్ని చెక్ చేస్తాడు. సో ఇంకో రెండో పాయింట్ ఏమంటే, రెండవ తేడా ఏమంటే కోరిక, సరైన కోరిక, సరికాని కోరిక. ఇంకొకరి వస్తువులని దోచుకోవాలనుకోవడము, కో ఇంకొకరి వస్తువుల్ని కోరుకోవడము సరికాని కోరిక. రావణాసురుడు సీతని కోరుకోవడము సరికాని కోరిక. సీత రాముణ్ణి కోరుకోవడము సరైన కోరిక. అంటే ఇతరుల వస్తువుల్ని కోరుకోవడము అనేది సరికాని కోరిక. మూడవది రైట్ స్పీచ్, రాంగ్ స్పీచ్. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఆ మన నో మన మాట సరిగ్గా లేదనుకోండి, రా రా వెధవనా కొడక అన్నారు అనుకోండి, ఆ వ్యక్తి వెళ్ళి కంప్లైంట్ చేస్తాడు, నాకు సరి నాతో ఆ, సరిగ్గా మాట్లాడలేదు, ఉమ్, సరైన పదాలు ఉపయోగించలేదు అని మన మీద కేసు పెడతాడు. సో అందుకే మన నోరు మంచిగా ఉండాలి, మన మాట సరిగ్గా ఉండాలి. ఆ, నాలుగవది సరైన కర్మ, సరికాని కర్మ. సో స- ఆ, ఓ- ఒకసారి పత్రిసారి ఒక ఊరికి వెళ్ళారు. ఆ ఊరి పెద్ద ఆ దగ్గరికి వెళ్ళి నేను ధ్యానం చెప్పడానికి వచ్చాను అంటే ఆ ఊరి పెద్ద కాళ్ళ మీద కాలేసుకుని కాలుపుతూ, ఏ నువ్వు ధ్యానం చెప్పడానికి వచ్చినావా అని ఇట్లా కాలు ఊపుతూ ఉంటే, సో సార్ ఏమన్నారంటే ఆ కాలు ఊపడం ఆపే, అది సరికాని కర్- పని. ఆ సో ఎవరి దగ్గరైనా మనం నేర్చుకోవాలి అని వెళ్ళినప్పుడు ఎవ- ప- మనం అక్కడ వినయంగా సాష్టాంగ నమస్కారం చేసి సేవ చేసి ప్రశ్న అడగాలి. పద్విద్య అది భగవద్గీతలో శ్లోకం ఉన్నట్టు ఆ, పరిపాద్యైన సేవయా పరిప్రశ్న. సో ఆ శ్లోకం లాగా మనము ఎంతో సేవ చేసి నమస్కారం చేసి వినయంతో ప్రశ్న అడిగి జ్ఞానాన్ని తీసుకోవాలి. అంతేకాని కాలు ఊపుతూ ఏ నువ్వు ధ్యానం చెప్పడానికి వచ్చినావా అని అట్లా ఆ రూడ్గా మాట్లాడకూడదు. అది సరికాని కర్మ. ఆ, సరి సరైన జీవనోపాధి, సరికాని జీవనోపాధి. సో ఆ, సరైన జీవనోపాధి అంటే శాకాహారాన్ని తింటూ ఉండడము. సరికాని జీవనోపాధి అంటే మాంసాహారాన్ని తింటూ ఉండడము. ఇప్పుడు సార్ ఆ, ఎవరినైనా తిట్టారనుకోండి, వాళ్ళు దాన్ని లైట్ గా తీసుకుంటే ఆ వ్యక్తి సరైన వ్యక్తి. ఇంకా ఆరోది వచ్చేసి సరైన శ్రద్ధ, సరైన అటెన్షన్, సరికాని అటెన్షన్. ఇప్పుడు క్లాస్ రూమ్ లో ఒకటే టీచర్, అక్కడ పది మంది స్టూడెంట్స్ ఉంటారు. అందులో ఒక ఎనిమిది మంది ఫెయిల్ అయ్యి ఇద్దరు పాస్ అయ్యారంటే అక్కడ ఆ ఎనిమిది మందికి సరికాని శ్రద్ధ ఉంది, సరైన శ్రద్ధ లేదు. టీచర్ చెప్పేదానిపైన సరైన శ్రద్ధ లేదు కాబట్టి వాళ్ళు సరిగ్గా గ్రహించలేదు, పాస్ అవ్వలేదు. సరైన శ్రద్ధ ఉన్న స్టూడెంట్ సరిగ్గా గ్రహిస్తాడు, పాస్ అవుతాడు. ఒకటే టీచర్ కి ఒకరు పాస్ అయ్యాడు, ఒకరు ఫెయిల్ అయ్యాడు అంటే పాస్ అయిన వాడికి సరైన శ్రద్ధ ఉంది, అటెన్షన్ ఉంది. ఫెయిల్ అయిన వాడికి సరైన అటెన్షన్ లేదు. ఏడవది సరైన ఏకాగ్రత. మనం ఏ పని చేస్తున్నా సరైన ఏకాగ్రత ఉండాలి. అది వంట కానీ, డ్రైవింగ్ కానీ, మాట్లాడేటప్పుడు కానీ. మనము వంట తప్పుడు పరధ్యాసలు చేస్తే మనం గాయాలు చేసుకుంటాం. డ్రైవింగ్ అప్పుడు ఆ, సరిగా ఏకాగ్రత లేకపోతే యాక్సిడెంట్లు చేస్తాం. మనం మాట్లాడేటప్పుడు సరైన ఏకాగ్రత లేకపోతే ఇంకో టాపిక్ లోకి జంప్ అవుతాం. ఒక టాపిక్ కోసం అక్కడ వచ్చింటాం, ఒక టాపిక్ చెప్తుంటాము, ఆ అది ఇంకొక టాపిక్ లోకి వెళ్ళిపోతాం. అంటే అక్కడ మనకు సరైన ఏకాగ్రత లేదు. అలాగే ఎనిమిదవది రైట్ మెడిటేషన్, రాంగ్ మెడిటేషన్. సరైన ధ్యానము, సరికాని ధ్యానము. సో ఒక వ్యక్తి సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను నలభై సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను కానీ ఏమి పొందలేదు అంటే, ఎలా చేస్తున్నావు ధ్యానం అంటే ఇట్లా రామ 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 అని చేస్తున్నాను అంటే, సో అది నామ జపం కానీ ధ్యానం కాదు. సరైన ధ్యానము అనేది ఆనాపానసతి ఒక్కటే సరైన ధ్యానము. నామ జపము లేకపోతే ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ ఉండడము, అలా ఇవన్నీ కాదు. వెయ్యి రకాలు సరికాని ధ్యానాలు ఉన్నాయి. ఒకటే ఒకటి సరైన ధ్యానం ఉంది, అది ఆనాపానసతి ధ్యానము.
రానున్న పది సంవత్సరాలలో మొ- ప్ర- మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ ఆనాపానసతి సరైన ధ్యానానికి వచ్చే తీరుతుంది, వచ్చేస్తుంది అని సార్ చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్.